ఓకే, గ్లాసు బిఈ ఉంది. ఈ లెఫ్ట్ సైడ్ రెండు గ్లాసులు ఒరిజినల్ ఉన్నాయి. ఈ డోర్ ఒరిజినల్. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఆటో గేర్ బండి ఇది, మాన్యువల్ ట్రాన్స్మిషన్ కాదు. ఇంటీరియర్ అయితే సూపర్ ఉంది. డోర్ ఒరిజినల్, ఎక్కడ రస్టింగ్ బిస్టింగ్ ఏం లేదు. టైర్లు టైర్లు మామూలుగానే ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్ బండికి. డిక్కీ గ్లాసు కూడా ఒరిజినల్ ఉంది. డిక్కీ డోర్ కూడా ఒరిజినల్ సార్, ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. డిక్కీ లోపల కూడా జెన్యున్ ఉంది, ఏం డ్యామేజ్ లేదు. రస్టింగ్ బిస్టింగ్ ఏం లేదు. స్టెప్నీ టైర్ కూడా ఓకే ఉంది. రివర్స్ కెమెరా ఉంది. Glass original, door original. Four power windows, power steering వచ్చింది. సెంటర్ ఫ్రంట్ ఏసీ మాత్రమే ఉంది, రియర్ ఏసీ రాలేదు దీనికి. ఎయిర్ బ్యాగులు మాత్రం సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, ఏ డోర్ రీప్లేస్ కాలే బండికి. అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై మూడు, డెబ్బై వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి రెండు ఆరు ఎయిర్ బ్యాగులు, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రివర్స్ కెమెరా ఉంది కానీ మరి రివర్స్ కెమెరా ఇందులో కనబడుతుంది, సారీ, రివర్స్ కెమెరా సెంటర్ మిర్రర్లో కనబడుతుంది సార్. ఆటో ట్రాన్స్మిషన్ బండి ఇది, మాన్యువల్ కాదు. కేవలం డెబ్బై వేలు తిరిగింది, రీడింగ్ ఒరిజినల్.
టైర్లు మాత్రం సిక్స్టీ సెవెంటీ పర్సెంటే ఉన్నాయి. రైట్ సైడ్ కూడా ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు బండి. ఇది ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఈ ఫెండర్ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది, బంపర్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. Left side chassis original, left side అప్రానాలు okay. ABS brake ఉంది. బ్యాటరీ కూడా రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో వేసిర్రు. బానట్ ఒరిజినల్ షోరూమ్ నుంచి వచ్చిన బానటే. ఇగో ఎక్కడ పాన పెట్టలే బానట్. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, రైట్ సైడ్ చేసి ఓకే ఉంది. ఇంజన్ ఓపెన్ కాలేదు సార్, ఇంజన్కి ఎక్కడ ఆయిల్ పదన కూడా లేదు, చూసుకోరు. దా ఓకేనా? ఓకే. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ థర్డ్ మార్చి రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఈరోజు విడేస్తున్న ఇది Hyundai Verna one point six S X optional, six air bags వస్తాయి, push button start, alloy wheels, auto climate control A C, Bluetooth connection, music system, steering controllers, rear camera కూడా ఉంది. లోపల సెంటర్ మిర్రర్ లో రియర్ కెమెరా డిస్ప్లే కనబడుతుంది. కేవలం డెబ్బై వేల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర ఐదు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదిహేను ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను మార్చి రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై మార్చి వరకు జీవితకాలం ఉంటుంది. One point six S X optional, automatic gear ఇది. రన్నింగ్ నాలుగుకి నాలుగు టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, స్టెప్ని థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. ఒక ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ రిప్లేస్ కాలే. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే. కానీ రైట్ సైడ్ ఫెండర్ ఒక డెంటింగ్ పెయింటింగ్ అయింది. ముంగటి బంపర్ వెనక బంపర్ కూడా పెయింట్ అయినాయి. ఢిల్లీ బండి, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల తొంభై వేలు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదిహేను రెండో నెలల తయారైతే రెండు వేల పదిహేను మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడో నెల వరకు జీవితకాలం ఉంటుంది. ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. కస్టమర్ ధర ఐదు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. కేవలం డెబ్బై వేల కిలోమీటర్ తిరిగింది. Hyundai Verna one point six S X optional automatic బండి, డీజిల్ బండి, లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ రిజిస్ట్రేషన్, ఢిల్లీ ప్రైస్ ఐదు లక్షల తొంభై వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్న ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు ఇరవై వేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.